ఇప్పుడైతే palli chutney అయితే తయారు చేసుకున్నామండి. palli chutney అనేది ఇడ్లీ కానీ, దోశ కానీ, ఉప్మా కానీ దేంట్లోకైనా నార్మల్గా chutney అయితే తింటారు కదా. నేనైతే chutney హోటల్ స్టైల్లో మీకు ఏ విధంగా చేయాలనేది అయితే ఇప్పుడు చూపిస్తాను. మీరు కూడా చేసుకొని ఇంట్లో చాలా ఈజీ ప్రాసెస్ అనమాట. ఫస్ట్ అయితే స్టవ్ వెలిగిస్తాను. ఒక బండి పెట్టుకొని చూడండి, ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. ఇవన్నీ పల్లీలు, పచ్చిమిర్చి అన్నీ వేయించుకోవాలన్నమాట ఆయిల్లో. పల్లీలు అయితే వేసుకుంటున్నాను. మంచిగా బాగా దూరగా వేయించుకోవాలండి పల్లీలు. వేగిన వెంటనే నెక్స్ట్ అయితే శనగపప్పు, మినపప్పు వేసుకుంటాను. వేసుకొని వేయించుకోవాలి. లో ఫ్లేమ్లోనే వేయించుకొని, ఎక్కువ ఫ్లేమ్, ఎక్కువ మంట పెట్టుకుంటే మొత్తము వాడిపోతుంది అనమాట. మొత్తం కర్ర అయ్యి chutney టేస్ట్ అనేది మారిపోతుంది. ఇలా వేయించుకుని మధ్యలోనే అయితే 10 పచ్చిమిర్చి అయితే వేసుకున్నాను. ఆ పచ్చిమిర్చి అయితే వేసుకొని మొత్తము వేయించుకోవాలి. విడివిడి కూడా వేయించుకోవచ్చు. నేను మీకు వీడియోలో బాగా తెలియాలని అన్నీ అయితే వేయించుకుంటా. హోటల్ అయితే ఈ విధంగానే వేయించుకుంటారు అన్నమాట. అన్నీ ఒకటేసారి వేయించుకొని మిక్స్ పట్టుకుంటారు. మంచిగా వేగిన వెంటనే మంచి ఫ్లేవర్ వస్తుందండి. వేగిన వెంటనే మొత్తం అయితే నేను స్టవ్ అయితే ఆఫ్ చేస్తాను. ఇవల్ల ఉన్నాయి కదండి, ఇవన్నీ మొత్తము చల్లార్చినాకనే మిక్స్ అయితే పట్టుకున్నాం. చూడండి, చల్లగా అయితే అయింది. దీన్ని మిక్స్ అయితే పట్టుకున్నాము. మిక్సర్లో వేసుకుని అయితే మిక్స్ అయితే పట్టుకున్నాం. చూడండి, ఈ విధంగా అయితే మిక్సీలో వేసుకొని ఇంకా 3 రెమ్మలు చింతపండు అయితే వేసుకొని దీని అయితే మెత్తగా మిక్స్ పట్టేసుకున్నాం. ఈ విధంగా బరకగా అయినాక వెంటనే కొంచెం వాటర్ అయితే యాడ్ చేస్తాము. వాటర్ యాడ్ చేసి మిక్స్ పడతాం. చూడండి, ఈ విధంగా అయితే గట్టిగా పట్టుకొని ఒక గిన్నెలో అయితే తీసేసుకుంటాను. ఈ విధంగా చేసుకొని మొత్తం అయితే కలుపుకోవాలి గట్టిగా ఉన్నది. ఉప్పు అయితే వేస్తున్నాను. ఇది ఉప్పు వేసుకొని మొత్తం అయితే కలుపుకున్నాం.
కలిపిన వెంటనే నెక్స్ట్ అయితే దీనికి తాలింపు అయితే వేస్తానండి. తాలింపు అయితే వేసుకున్నామండి. కడాయి అయితే వేడెక్కింది. అయితే ఆయిల్ అయితే వేస్తున్నాను. పప్పు దినుసులు అయితే వేస్తున్నామండి. జరగల, ఆవాలు, శనగలు, మినపప్పు, ఎండుమిర్చి అన్నీ అయితే వేసుకొని కలుపుతున్నాను. తాలింపు అంటేనే ఈ పప్పు దినుసులు ఉంటేనే తాలింపు అనేది బాగా వస్తుంది అన్నమాట. బాగా అయితే వేగాలి. లాస్ట్కి కరివేపాకు వేసుకొని చిట్టపటలాడుతుంది. తాలింపు అయితే అయ్యింది. స్టవ్ అయితే ఆఫ్ చేసి ఈ తాలింపుని చట్నీలు అయితే వేసుకున్నాము. చట్నీలు అయితే వేసుకోండి. వేసుకుని మొత్తం అయితే కలుపుకుందాం. ఇదండి palli chutney. దోశలకు కానీ, ఇడ్లీ కానీ, వడకు కానీ ఎనీ దానికి chutney అయితే కామన్ అండి. రెస్టారెంట్ స్టైల్లో ఈ విధంగా అయితే చేస్తారన్నమాట. chutney చేసినా కదా, దానికి మైసూర్ బజ్జీ అయితే చేశాను కదా, నేనైతే టేస్ట్ చూస్తాను chutney. ఎటువంటి మిర్చి కారం ఎక్కువ లేకుండా చాలా టేస్ట్ ఉందని రెస్టారెంట్ స్టైల్ అయితే చేశాను. సూపర్ ఉంది. మీరు కూడా చేసుకోండి. chutney అయితే as it is restaurant స్టైల్లోనే చేశాను అనమాట. ఇదండి. మీకు ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ ఫ్రెండ్స్. Thank friends.